నెల్లూరు నగరంలోని 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరిమహేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఖలీల్ అహ్మద్ స్థానిక కనకమహాల్, నక్కలోళ్ల సెంటర్ తదితర ప్రాంతాలలో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజలతో మమేకమై పార్టీ మేనిఫెస్టో విషయాలను వివరిస్తూ, సంక్షేమ పథకాలను తెలియజేస్తూ తమ అమూల్యమైన ఓటును వైసీపీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారికి, ఖలీల్ అహ్మద్ గారికి ఓటును వేయవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. స్థానిక ప్రజలందరూ కూడా అడుగడుగునా పూలమాలలతో సన్మానిస్తూ ఘన స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను గుర్తుగా రాబోయే ఎమ్మెల్యే ఖలీలన్న నాయకత్వం జిందాబాద్. వైఎస్.
లేదు, మీరు బయట తినేసి మీరు అద్దం పెట్టకపోతే లాభం పెట్టాల్సిందే.
కొట్టేస్తున్నారు ఈ షాలు.
నిజమే, నిజమే.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో 46వ డివిజన్లో మన నెల్లూరు నగర అభివృద్ధి మన అభ్యర్థి మన ఖలీల్ అహ్మద్ గారు, అలాగే నెల్లూరు నగర 46వ డివిజన్ కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరు కూడా గడప గడపకు తిరుగుతూ ఈరోజు మన ఖలీల్ బాయ్ గారు ప్రతి ఒక్కరిని కూడా ఓటడం జరుగుతుంది. మన ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సామాన్య వ్యక్తికి మన నెల్లూరు నగరానికి టికెట్ ఇచ్చి ఈరోజు మన జనాల్లో, మన ప్రజల్లో, మన ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని తానై తాను నేరుగా పోయి ప్రతి ఒక్కరికి ప్రజాసేవ చేసేదానికోసం ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ప్రవేశపెట్టిన పథకాలు ఎన్నడూ కూడా లేని విధంగా ఈరోజు పథకాలన్నీ కూడా వేస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక రకంగా అవ్వ ఉంటే అవ్వ తాతలు ఉంటే పెన్షన్లు ఇస్తున్నారు, అక్కా చెల్లి ఉంటే వాళ్ళకి ఆసరా ఇస్తున్నారు, మన జగనన్న తోడిస్తున్నారు. అలాగే చదువుకునే దానికి జగనన్న దీవెన, జగనన్న గోరుముద్ద, విద్యా కానుక ఒకటి కాదు చెప్పుకుంటా పోతే ఈరోజు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినది అన్నీ కూడా 98% పూర్తి చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. అదే క్రమంలో ఈరోజు నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా మనం మన ఖలీల్ అహ్మద్ భాయ్ని, అలాగే మన ఎంపీగా పోటీ చేసిన విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి తర్వాత అంతటి వారు నెంబర్ 2 స్థానంలో ఉన్న వ్యక్తి మన విజయసాయిరెడ్డి గారు. మనం విజయసాయిరెడ్డి గారిని ఎంపీ అభివృద్ధి మేము అడుగుతున్నాం. గత 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రవేశపెట్టిన పథకాలు కానీ, నెల్లూరు నగరాన్ని డెవలప్మెంట్ కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఈరోజు నెల్లూరు నగరాన్ని డెవలప్ చేశారు. కనీసం మనం సైకిళ్ళు, రిక్షాలు కూడా పోలేని సందుల్లో కూడా ఈరోజు మనం డ్రైనేజీలు అయితేమి, కాలువలు అయితేమి, రోడ్లు అయితే వేసుకున్న ఘనత మన నెల్లూరు నగరంలో. మన అనిల్ అన్న పోతూ పోతూ మనకి ఒక మంచి వ్యక్తిని, మనవాడు, మన అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఖలీల్ అహ్మద్, అలాగే ఎంపీగా విజయసాయి రెడ్డి అన్న, వీళ్ళిద్దరూ నెల్లూరు నగరానికి కానీ మన పార్లమెంట్ ఎంపీగా విజయసాయి రెడ్డిని కానీ నిజంగా వీళ్ళిద్దరూ ఈరోజు మనకి ఒక మన నెల్లూరు పోటీ చేయడం మన అదృష్టం. ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక సామాన్యుని ఖలీల్ బాయ్కి ప్రతి ఒక్కరు కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనుకుంటున్నాం. ఎందుకంటే
ఈరోజు 46వ డివిజన్లో కార్పొరేటర్ మహేష్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు గడప గడప తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరు అంటే జగనన్న మళ్ళీ సీఎం చేసుకోవాలని. అలాగే ఈరోజు చూస్తున్నాం అనిల్ అన్న చేసిన అభివృద్ధి. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, పార్కులు, ఆహ్లాదకరమైన ఏ వ్యవస్థనైనా మేము చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఎక్కడ చూసినా మేము డెవలప్ చేసుకుని ముందుకు పోతున్నాం. ఈరోజు చెప్తున్నా, నారాయణ గారు ఎక్కడ డెవలప్ చేశారు ఆయన ప్రతి ఒక్కరు తెలుసు. ఆయన నోటి తెరిస్తే అబద్ధం తప్ప ఏం చెప్పరు. ఏమో టీవీలో యాడ్ ఇచ్చుకోవడం, అభివృద్ధి పదాలని చెప్పుకోవడం, రోజు పేర్లు పెట్టుకోవడం, అదే తప్ప ఆయన చేసింది ఏం లేదు. శూన్యం నెల్లూరుకి. ఈరోజు నెల్లూరు సిటీని 1170 కోట్లతో ఈరోజు అభివృద్ధి చేస్తున్న అనిల్ అన్న ఆధ్వర్యంలో. అలాగే ఈరోజు విజయసాయి రెడ్డి అన్న ఎంపీ అభ్యర్థిగా రావడం మనకు చాలా అదృష్టం. ఎందుకంటే ఆయన మన దేశంలోనే పెద్ద నాయకులు. ఆయన ఆంధ్రప్రదేశ్లోనే మన సీఎం తర్వాత అంతటి నాయకులు. ఆయన వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాని కూడా బాగా డెవలప్ చేస్తున్నాం. అలాగే నెల్లూరు సిటీని కూడా ఒక గ్రీన్ సిటీ లాగా తయారు చేసుకుంటాం, ఒక IT hub లాగా తయారు చేసుకుంటాం. ప్రతి ఒక్కరు ఆశీర్వదించండి. ఎందుకంటే జగనన్న ఒక సామాన్యుడికి ఈరోజు అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే మీకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా నారాయణ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.